స్పీకర్ను కలిసేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం అనుమతి కోరేందుకు అసెంబ్లీకి వెళ్లారు. స్పీకర్ అందుబాటులో లేకపోవడంతో అసెంబ్లీ సెక్రటరీని కలిశారు. అయితే సెక్రటరీ తమ వినతి పత్రాన్ని తీసుకోలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలు తెలియజేయాలన్నటువంటిదే తమ సంకల్పం అని వేముల తెలిపారు.
పూర్తి వాస్తవాలు ఆధారాలతో సహా, గణాంకాలతో సహా, సాంకేతిక అంశాలతో కూడినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సమగ్రంగా తెలంగాణ ప్రజలకు తెలియజెప్పే అవకాశం మా శాసనసభ పక్షానికి ఇవ్వాలని చెప్పి స్పీకర్ గారిని కోరదామని చెప్పి రిప్ర రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ప్రయత్నం చేసినాం. మరి వారు అందుబాటులో లేరు. సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళినాం, మీరన్నా తీసుకోండి దీన్ని, ఈ రిప్రజెంటేషన్ మీరన్నా తీసుకోండి అని చెప్పి సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళినాం. వెళ్తే వారు తీసుకోవటానికి నిరాకరించినారు. స్పీకర్ గారు మాకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనుమతిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. నేను పోయిన